టీడీపీ అభిమానిగా మరియు కూటమి ప్రభుత్వానికి అభిమానిగా నేను మన ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారికి ఒక విషయం తెలియచేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ఆయనకి తెలుస్తుందో లేదో నేను చెప్పే విషయం నాకు తెలియదు. I mean ఈ వీడియో చేరుతుందో లేదో నాకు తెలియదు. అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ద్వారానైనా ఈ వీడియో చేరితే మంచిదని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే, భారతదేశం బాగుపడాలి, అభివృద్ధిలోకి రావాలి అంటే ఒకటే మార్గం. గతంలో మీరు నోట్ల రద్దు కార్యక్రమం చేపట్టారు. ఆ రోజుకి ఆ ఐడియా వచ్చింది, ఓకే. నోట్ల రద్దు కార్యక్రమం చేపట్టిన తర్వాత ఎంతవరకు దేశానికి మంచి జరిగిందో నాకు తెలియదు. కానీ దేశానికి మంచి జరగాలి అంటే ఒక పని చేస్తే జరుగుతుందని నా చిన్న బుర్ర కనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. మన కరెన్సీ హైయెస్ట్ నోటు వంద రూపాయలు మాత్రమే. రెండు వందల రూపాయల నోటు, ఐదు వందల రూపాయల నోటు బ్యాన్ చేయండి, రద్దు చేయండి. హైయెస్ట్ వంద రూపాయలు మాత్రమే నోటు రూపం నోటు వంద రూపాయల నోటు మాత్రమే కరెన్సీ ఉండాలి మనకు. రెండు వందలు ఐదు వందలు ఉండొద్దు. ఇలా చేయడం వల్ల నల్లధనం ఉన్న కోటీశ్వరులు డబ్బును దాయడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందువల్ల వాళ్ళు ట్యాక్స్ కట్టి ఆ డబ్బుని వైట్ చేసుకునే పనిలో పడతారు. ఇక మీదట సంపాదించే ప్రతి రూపాయి కూడా ట్యాక్స్ ట్యాక్స్ కట్టి వైట్ చేసుకుందాం, మనకెందుకు ఈ తలనొప్పి, ఈ డబ్బు ఎక్కడ దాస్తాం, వంద రూపాయలు కట్ట అంటే పదివేలు అవుతుంది, లక్షకి పది కట్టలు వస్తాయి, కోటి రూపాయలకి ఎన్ని కట్టలు వస్తాయి, ఈ బాధ ఎందుకురా బాబు అని చెప్పేసి అందరూ ఆలోచిస్తారు. ఆటోమేటిక్గా ధనం వైట్ అవుతుంది. వైట్ అవడం వల్ల ప్రభుత్వానికి లాభం చేకూరుతుంది. ఆ వచ్చే డబ్బుతో ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమాలు దేశంలో చేయడానికి ఒక మార్గం దొరుకుతుందని నా అభిప్రాయం. పది రూపాయల కాయిన్లు, ఇరవై రూపాయల కాయిన్లు చెల్లుతాయి అని ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు వచ్చింది జనాల్లోకి. అలాగే రాను రాను మాలాంటి వ్యాపారస్తులు దాన్ని ఎక్కువ శాతానికి తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చే ప్రయత్నం చేస్తాం. దేశం బాగుండాలి కాబట్టి ప్రభుత్వంతో కలిసి నడుస్తాం. ఇంకో విషయం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతుంది అనుకుంటాను, అంటే ఎగ్జామ్ అండర్స్టాండ్ మామూలుగా చెప్తున్నాను. ఈ ఆరు నెలల్లో ఎలా ఉంది, ఎంత మార్పు వచ్చింది అన్నది కొంతమందికే తెలుస్తుంది, చాలామందికి ఇంకా తెలియదు. బియ్యం ధరలు బాగా తగ్గాయి. నూనె ధర కొద్దిగా పెరగడం వల్ల కొంతమంది నూనె ధరలు పెరిగాయని గోల చేస్తున్నారు. అంతేగాని బియ్యానికి కేజీకి ఆరు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు తగ్గింది అన్నది మర్చిపోతున్నారు. అలాగే ఈ ఐదు సంవత్సరాల్లో మా ఆంధ్రప్రదేశ్ ఎంతటి శోభను తెచ్చుకుంటుందో, ఎంత అభివృద్ధిలోకి వెళ్తుందో నాలాంటి వారికి, రాష్ట్రాన్ని ప్రేమించే ఒక వ్యక్తికి ఎవరికైనా తెలుస్తుంది. మంచి పార్టీ అని చెప్పి అభిమానంగా ఉన్నాం తప్ప రాజకీయ నాయకులతో సావాసం మాకొద్దు. మేము ప్రశ్నించే పనిలోనే ఉండాలి. బాగు చేయకపోతే బాగు చేయలేదని ప్రశ్నించే పనిలోనే ఉండాలి. కానీ గత ప్రభుత్వం టైంలో ఎవరైతే వీడియో షేర్ చేసినా, మెసేజ్ షేర్ చేసినా, ఫార్వర్డ్ చేసినా, ఒక మాట అన్నా అరెస్టుల పర్వం ఎక్కువగా ఉండేది. అందువల్ల ఎవ్వరూ మాట్లాడలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ పని చేయట్లేదు కాబట్టి కొంతమంది ఉద్దేశపూర్వకంగా నిందలు వేస్తున్నారు ప్రభుత్వ పనికి, ప్రభుత్వం చేస్తున్న పనులకి. దాన్ని కూడా మీరు ఆచరణలో తీసుకోవాలి. గత ప్రభుత్వంలో జరిగిన కొన్ని విషయాల్ని మీరు అర్థం చేసుకొని నేర్చుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. గత ప్రభుత్వంలో ఎవరికీ వాక్ స్వాతంత్రం లేదు. మీ ప్రభుత్వం వచ్చేసరికి అందరికీ వాక్ స్వాతంత్రం వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఎంత ట్రై చేసినా షిప్ దగ్గరికి వెళ్ళనివ్వటం లేదంటే అది శోచనీయం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, ఆయన్ని వెళ్ళనివ్వకపోతే ఎవరిని వెళ్ళనిస్తారు? వెనకతల ఎంత నెట్వర్క్ ఉంది, అదంతా బయటికి రావాలి. రెండు రోజులు టీవీలో చూపించి, రెండు రోజులు పేపర్లో రాసి తర్వాత మర్చిపోయేలాగా ఉండకూడదు. రెండోది, టాపిక్ మారుతుంది. దేశం బాగుండాలి అంటే కరెన్సీని రద్దు చేయాలి. I mean మొత్తాన్ని కాదు, వంద రూపాయల నాట్ వంద రూపాయల నోటే హైయెస్ట్ నోటు, ఇంకా ఉండదు. మిగతాదంతా రైట్ ట్రాన్సాక్షన్స్ జరగాలి. అది యూపీఐయా, బ్యాంక్ ఏటీఎం కార్డ్సా, లేకపోతే నెఫ్ట్లా, డీడీలా ఏదైనా సరే రైట్లో జరగాలి, జరుగుతాయి కూడా. దయచేసి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని దీనికోసం ముందడుగు వే ముందు అడుగులు వేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో నాకు తెలియదు. నేనైతే లైకుల కోసమో సబ్స్క్రైబుల కోసమో నాకు ఏదో డబ్బులు రావాలనో నేను ఏ వీడియో చేయట్లేదు. నేను ఏమీ అడగకపోయినా నాకు ఈరోజు యాభై మందో యాభై రెండు మందో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంటే నా మాట నచ్చి, నా విధానం నచ్చి, అలాగే లైకులు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల వాళ్ళందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది షేర్ చేయండి, మీరు ఏం చేయకపోయినా షేర్ చేయండి, ప్రజల్లోకి వెళ్ళాలి. Thank you.